Hi guys,
Hi.
welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే సండే రోజు మాకు జర్మనీలో మాకు ఎలా ఉంటుంది రొటీన్ అనేది చూపిస్తాను.
రెడీగా ఉండండి రా.
అంటే day in my life vlog లాగా అనమాట.
ఓహో.
సో సండే రోజు ఇక్కడ ఏం ఉండవన్నమాట, క్లోజ్లో ఉంటాయి అన్నీ. అంటే ఇప్పుడు షాప్స్ కానీ ఏ సరుకులు తెచ్చుకోవాలన్నా సాటర్డేనే తెచ్చుకోవాలి, మండే టు సాటర్డే వరకు. సండే రోజు ఏమన్నా బయటకు వెళ్ళి తెచ్చుకోవాలన్నా ఏం ఉండవన్నమాట, అంతా క్లోజ్. అంటే మాల్స్ కానీ, ఇప్పుడు ఒకవేళ మనకు బోర్ కొడితే మనం ఇండియాలో ఉంటే ఏంది మాల్స్కి వెళ్ళడం అలా చేస్తాం కదా. సో ఇక్కడ ఏంటంటే మాల్స్ కూడా క్లోజ్లో ఉంటాయి, ఒక రెస్టారెంట్స్ ఒక్కటే ఓపెన్లో ఉంటాయి అన్నమాట సండే, మిగతావన్నీ క్లోజ్లో ఉంటాయి.
అయ్యో పాప.
సో అందుకని చెప్పి మనం ఇంక సాటర్డేనే మేము అన్నీ తెచ్చేసుకుంటాం అనమాట. సండే రోజు మాకు ఇక్కడ ఎలా ఉంటుంది, మేము ఇంట్లో ఎలా ఉంటాము అంటే డే ఇన్ my life లాగా రొటీన్ వ్లాగ్. సో మీకు అది నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి.
Okay, anyway wish all the best. Carry on.
వెనకాల ఒక చెట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, అవి పింక్ కలర్ ఫ్లవర్స్. అవంతా ఏంటంటే రోజా పూలు అనమాట. అది రోజా చెట్టు, ఇంటి పక్కనే మాకు రోజా చెట్టు ఉంటుంది. ఎంత బాగా పూస్తుందంటే భలే పూస్తాయి అనమాట. చూడండి ఇప్పుడు తక్కువ, మామూలుగా అయితే చెట్టు అంతా పూలే ఉంటాయి. సో అదనమాట. సో ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం, చూస్తూ ఉండండి.
Okay okay okay.
So ఇక్కడ ఏంటంటే నేను ముందు రోజు నైటే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. అంటే మార్నింగ్ లేయంగానే రిస్క్ ఉండకుండా ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి. సో ఇట్లా చూస్తే మార్నింగ్ నీట్గా ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఈ మార్నింగ్ నైట్ క్లీన్ చేసేసి ఉంటాను కదా, ఇవంతా ఏంటంటే ఫస్ట్ సర్దేయాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఇంకా అదొక 5 మినిట్స్లో అవన్నీ సర్దేశాను. సర్దిందంతా నేను చూపించలేదు. సో టిఫిన్ అంతా అయిపోయింది, అంటే టిఫిన్ తినేసిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట ఈ వ్లాగ్. సో టిఫిన్ ఏంటంటే ఆ రోజు కొంచెం సండే అనగానే లేటుగా లేస్తాం కదా వీకెండ్స్, సో అందుకని చెప్పి టిఫిన్ జస్ట్ ఫ్రూట్స్ తినేసామన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ఆఫ్టర్నూన్కి ప్రిపేర్ చేసుకోవాలి. ఇది చికెన్ తెచ్చాము ఆ రోజు, సండే అనగానే నాన్ వెజ్ ఉంటుంది కదా, సో చికెన్ తెచ్చామన్నమాట. సో చూడండి ఇక్కడ డేట్స్ అవి కేజెస్ ఎంత ఉంటాయి అన్నది కదా, ఇది మనం పీసెస్ లాగా చేసుకోవాలా ఇప్పుడు.
పాపం కదా.
ఇది చూడండి గైస్, మనం సండే అంటేనే నాన్ వెజ్జే కదా, అందరి ఇంట్లో మోస్ట్లీ నాన్ వెజ్జే ఉంటుంది. సో మేము కూడా ఈరోజు ఏంటంటే చికెన్ తెచ్చుకున్నాం అనమాట.
ఓహో.
ఫుల్ చికెన్ తెచ్చుకున్నాం అంటే మనమే కట్ చేసుకోవాలి, కొంచెం కష్టమే కదా మనం ఇంట్లో ఇట్లా కట్ చేసుకోవాలంటే.
అంతేగా అంతేగా.
సో ఇంక ఈరోజు కూడా మాకేంటంటే ఇట్లా కట్ చేసుకునేదే పెద్ద సమస్య అయిపోతుంది. సో ఇంక ఇది కట్ చేసి ఇప్పుడు ఇంక దీన్ని కర్రీ చేయాలన్నమాట. సో ఈ లోపల నేను ఏంటంటే ఇక్కడ టైం వేస్ట్ అవ్వకుండా రసం పెట్టాను ఈరోజు. సో చూడండి ఇట్లా రసం, ఇక్కడ వచ్చి అన్నం ఇంకా పెట్టలేదన్నమాట, జస్ట్ కడిగి పెట్టున్నాను అంతే. అన్నం రసం పెట్టేసి ఇంకా చికెన్ కర్రీ చేసేస్తే ఈరోజు లంచ్ అవుతుంది.
ఇట్లా ఈ చికెన్ కట్ చేసేటప్పుడు ఏంటంటే మా ఆయన కొంచెం ఒక రకంగా ఫీల్ అవుతుంటాడు అనమాట. అదేంటంటే ఆఫీస్ వర్క్ అంటే కూడా నాకు ఇది వీక్లీ ఇట్లా కట్ చేసే వర్కే ఎక్కువ అయిపోయింది నాకు అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాడు.
నేను హర్ట్ అయ్యాను.
నిజమే కదా, అదేముంది ఆఫీస్ వర్క్ ల్యాప్టాప్ ముందు పెట్టుకున్నామా కూర్చొని చేసుకుంటా ఉన్నామా. అదే ఇదైతే కొంచెం ఇది ఇవన్నీ అలవాటు లేని పనులు కదా, ఇవన్నీ చేయాలంటే కొంచెం కష్టమే అంత ఎక్స్పీరియన్స్గా అట్లా. కానీ ఉంటాయి పీసెస్ కూడా షాప్లో, కానీ అవి ఏంటంటే ఇప్పుడు పర్టికులర్ పీసెసే ఉంటాయి. ఇప్పుడు లెగ్ పీసులు అంటే అవే ఒక బాక్స్లో అట్లా పార్ట్ వైజ్ ఉంటాయన్నమాట. అట్లా ఇప్పుడు మనకి మిక్సింగ్ తినాలంటే ఖచ్చితంగా ఇట్లా తెచ్చుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఇట్లా తెచ్చుకున్నామంటే ఇదే పరిస్థితి. ఒక సండే అంటే 1 అవర్ ఖచ్చితంగా చికెన్ కట్ చేయడానికే అయిపోద్ది. జర్మనీలో ఏంటంటే మనకి ఇండియన్స్ చాలా తక్కువ కాబట్టి ప్రజెంట్ సో కట్ చేసేయడం చాలా తక్కువ అనమాట.
ఓకే.
సో చూడండి, ఇది హాఫ్ అన్ అవర్ పట్టింది ఇది కట్ చేసేటప్పటికి. మొత్తం నీట్గా కట్ చేసేసి పీసుల్లా కట్ చేసేసామన్నమాట.
నీ వల్లేగా. మామూలు కండ పీసులు తెచ్చుకుందామంటే అది ఎముకలు లేకుండా నేను తినలేను, నాకు బోన్స్ ఉండాలా అంటావుగా.
అంతే కదా గైస్, నిజంగానే చెప్పండి, ఉత్త మెత్తవే తినాలంటే అట్లా చెప్పండి తినలేం కదా. అసలు బోన్ ఉంటేనే చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ ఈసారి కష్టం చూసి అర్థమైపోయి ఎందుకులే ఇంకా ఆ బాక్సే తెచ్చేసుకుందాం, ఓన్లీ మెత్తవే ఉంటాయి కదా ఆ బాక్సే చేసుకుందాం అన్నట్టు విసుగొచ్చేసింది అనమాట.
అయ్యో పాప.
సో ఇప్పుడు ఈలోపు క్లైమేట్ బాగుంది, వాషింగ్ మిషన్ అన్నా వేద్దామని చెప్పి వచ్చాను.
సో ఇదేంటంటే మాకు వాషింగ్ మిషన్ రూమ్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఈ బట్టలు వాషింగ్ మిషన్ వేయడానికి వచ్చాము. సో ఇది వేసేసాక చూపిస్తాను. ఈ వాషింగ్ మిషన్స్ కూడా ఏంటంటే ఒక సైడ్ జర్మన్లో, ఒక సైడ్ కొంచెం ఇంగ్లీష్లో అట్టు ఉంటుంది. సో ఇవేం బట్టలు ఏం కాదు కాబట్టి నేను జస్ట్ క్విక్ వాష్ పెట్టేస్తున్నాను. ఇక్కడ మనకు డిగ్రీస్ ఇవి ఎంత హీట్ కావాలనేది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో 38 మినిట్స్ పెట్టేసి స్టార్ట్ చేసేయడమే. అవి జస్ట్ హ్యాండ్ కర్చీఫ్లే కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే మాకు 4 ఫ్లోర్స్ కదా పైన ఉండేది. సో అందరికీ కలిసి ఇక్కడే అనమాట వాషింగ్ మిషన్స్. సో చూడండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లగ్ లాగా అనమాట. ఇట్లున్నాయి కదా ఇవి. సో అవి ఒక్కొక్క 4 ఇచ్చారు చూడండి, ఒకటి 1 2 3 4. సో అందరికీ ఈ వాషింగ్ మిషన్స్ అనమాట. ప్రతి ఒక్కరు ఏంటంటే కిందకే రావాలి వాషింగ్ మిషన్స్ వేసుకునేదానికి. ఒక రూమ్, ఇదంతా వాషింగ్ మిషన్ రూము. సో ఇది వచ్చి మా వాషింగ్ మిషను. ఇది వచ్చి ఫస్ట్ ఫ్లోర్, అంటే ఆర్డర్ వైజ్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళవి, సెకండ్, థర్డ్ ఫ్లోర్ అట్లా.
ఉంటాయన్నమాట. వీళ్ళకి ఏంటంటే ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి. ఇవేంటంటే డ్రైయర్స్ ఇవి, అంటే ఇవి వాషింగ్కి, ఇవి వచ్చి డ్రైయర్స్ అనమాట. వాళ్ళు అంటే ఇక్కడ బట్టలు ఆరవు కదా, అందుకని ఇక్కడ వాషింగ్ మిషన్ వేసేసి అవి తీసి ఇక్కడ డ్రైయర్కి వేసేస్తారు. అందుకని ఒక 2 ఫ్లోర్స్ వాళ్ళకి డ్రైయర్స్ సపరేట్గా ఉంటాయి. మాకేంటంటే వాషింగ్కి ప్లస్ డ్రైయర్కి ఒకటే అనమాట, అంటే దీంట్లోనే వచ్చింది. సో అందుకని మాకు ఒకటే అనమాట. ఇక్కడే వాష్ చేసేసి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇక్కడ ఇదో wash plus dry, wash plus very ఉన్నాయి కదా. సో ఇట్లా వాష్కి డ్రైకి పెట్టేయచ్చు. కానీ ఇప్పుడు ఏంటంటే నేను డ్రైకి పెట్టలేదు, ఎందుకంటే కొంచెం ఎండగా ఉంది కదా క్లైమేట్, బయట వేసేద్దాంలే అని చెప్పి జస్ట్ వాష్ ఒకటే పెట్టాను అనమాట. డ్రై కూడా దీంట్లోనే పెట్టే ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ ఇంకా బట్టలు ఆరేసుకునే దానికి ఇక్కడ ఉన్నాయి చూడండి థ్రెడ్స్, అవి ఇక్కడ ఆరేసుకోవచ్చు. వీళ్ళు ఎవరో సెకండ్ ఫ్లోర్ వాళ్ళు వేసినట్టున్నారు. ఇక్కడ చూడండి లిక్విడ్స్ కూడా వీళ్ళు దీనిపైన ఇట్లా పెట్టేసుకో ఉన్నారనమాట. సో మేము వచ్చి దీనిపైన ఏం పెట్టము, ఏముంది ఒకటే కదా వేస్తాం లిక్విడ్. సో ఇంకా ఇంట్లోకే పెట్టేస్తాం అనమాట. ఇది వాషింగ్ మిషన్ ఇక్కడ. సో ఇది అయిపోయిన తర్వాత నేను ఇవి ఆరేసేది బయట మా గార్డెన్ ఎలా ఉంటుందని కూడా నేను మళ్ళీ చూపిస్తాను, చూస్తూ ఉండండి.
రెడీగా ఉండండి రా.
సో ఈరోజు సండే, మా లంచ్ స్పెషల్ వచ్చి అన్నం, చికెన్ కర్రీ, ఇంకా రసం. అంతే ఈరోజు సండే స్పెషల్.
ఇంకా లంచ్ చేసేసాక ఈ లోపల వాషింగ్ మిషన్ అయిపోయింది అనమాట. సరే వేసేద్దాంలే మళ్ళీ ఎండ పోతుంది కదా అని చెప్పి వచ్చాము. ఎండగా ఉంది చూడండి, ఇట్లా ఎండ ఉండేటప్పుడు మా మంచి ఫెసిలిటీ అనమాట ఈ బయట వేసుకోవడానికి.
సరే.
సో అక్కడ ఉంది కదా, అది వాళ్ళే ఇచ్చారనమాట. సో ఇంకా అక్కడ నేను వేస్తూ ఉన్నాను.
సో వాళ్ళే ఇచ్చారు మాకు
అదే మా గార్డెన్ ఏరియా, మీకు చెప్పాను కదా మాకు గార్డెన్ ఉంటుంది ఈ సైడ్ అని చెప్పి.
సో ఇప్పుడు ఎట్టో ఎండ వస్తుంది కాబట్టి కొంచెం బాగా బెనిఫిట్ అనమాట ఆరేయడం. సో ఇదేంటంటే మాకు ఇక్కడ ఆరేసుకోవడానికి వాళ్ళే ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఎట్టో సమ్మర్ కాబట్టి ఈజీగా ఇక్కడ ఆరేసేసాము. ఇది గార్డెన్ ముందుసారి నేను చూపించున్నాను కదా, ఇక్కడ ఒక్కోరు ఒక్కోసారి కట్ చేస్తారు అని చెప్పి. సో అదే అనమాట ఇది. ఇక్కడ ఏంటంటే యాపిల్ చెట్టు ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉంది కదా, ఇది యాపిల్ చెట్టు, ఇది పక్కింటి వాళ్ళ చెట్టు అనమాట. సో చూడండి యాపిల్స్ ఉన్నాయి ఒక్కోటి. ఆల్రెడీ నిన్న ఉన్నాయి కానీ ఎక్కువ వాళ్ళు కోసేశారు. సో అక్కడక్కడ ఉన్నాయి. సో అదనమాట, పక్కనే యాపిల్ చెట్టు ఉంటుంది.
సో అది ఇంకా ఆరేసేసి ఇప్పుడు ఏమన్నా లెటర్స్ వచ్చాయేమో అని చెప్పి చూద్దాము. ఇదే కదా పోస్ట్ బాక్స్, చూద్దాం ఏమన్నా వచ్చాయేమో. లెటర్స్ అయితే ఏం రాలేదు. ఏదో బుక్స్ వచ్చున్నాయి, ఏదో బుక్స్ వచ్చున్నాయి.
సో అక్కడ ఏం రాలేదన్నమాట. చూసేసి ఇంకా బుక్స్ ఏదో ఉంటే అవి తెచ్చాము. సో వచ్చి ఇంకా ఆఫ్టర్నూన్ అంతా నేనేం వ్లాగ్ తీయలేదు. ఇంకా తిన్నాం కదా అంతకుముందే, తినేసి ఇంకొంచెం పడుకొని కొంచెం టీవీ చూస్తా, ఫోన్స్ కాల్స్ మాట్లాడుతూ అలా ఉన్నాము. సో ఈవినింగ్ ఏంటంటే ఈవినింగ్ లేయగానే మాకు కొరియర్ వచ్చింది. అదేంటంటే ఈ మధ్య ఆర్డర్ పెట్టామన్నమాట. మన బాబా విగ్రహం ఉంటుంది కదా, సో అది ఆర్డర్ పెడితే అదేంటంటే ఇండియా నుంచే వచ్చింది. సో చూడండి, అది బాగా నీట్గా పార్సల్ చేసి, అంటే అక్కడ కొరియర్లు ఎట్లా అంటే అట్లా పోతుందని కావాలన్నా మంచి పార్సల్ చేసి పంపిస్తున్నారు. సో చూడండి ఇట్లా బాగా నీట్గానే వచ్చింది, డ్యామేజ్ ఏం లేదనమాట, బాగుంది. కానీ ఏంటంటే ఎక్కువ కాస్ట్. అప్పుడు అనిపించింది అసలు ఎందుకు మనం ఇండియా ఉన్నప్పుడే తెచ్చుకోవడం బెస్ట్ అని చెప్పి. అప్పుడు ఏంటంటే మర్చిపోయి వచ్చేసాము. ఈ విగ్రహం వచ్చి 16 యూరోస్ పడింది, అంటే దాదాపు 1200. సో చూడండి అక్కడి నుంచే తెచ్చుకుంటే ఒక 250 300కి అలా వచ్చి ఉంటుంది కదా. సో మహా ఒక 500కి వచ్చినా బెస్టే కదా అనేసి తెచ్చుకో ఉండొచ్చు. సో ఇంకా పార్సల్ ఓపెన్ చేసేసి నీట్గా వచ్చిందా లేదా అని చూసేసి నీట్గానే వచ్చింది. ఇంకా సర్లే ఏముంది దేవుడిదే కదా, రిటర్న్ ఏం పెట్టనక్కర్లేదులే అని చెప్పి కామ్గా అయిపోయి. అయినా రిటర్న్ పెట్టాలన్న ఆప్షన్ లేదనుకుంటా, ఎందుకంటే అది ఇండియా నుంచి వచ్చింది కదా. ఇక్కడ జర్మనీలో అన్న అయితే రిటర్న్ తీసుకుంటారు అమెజాన్లో. సో అక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఇంకా రిటర్న్ ఆప్షన్ లేదు. సరే అని ఉంచేసుకొని ఇంకా టీ కాఫీ పెడుతున్నాను అనమాట. ఈవినింగ్ 4:35 అలా అయింది. ఇంకా కాఫీ పెట్టుకొని, ఎప్పుడు అంటే కాఫీ ఏం అలవాటు ఉండదు, ఎప్పుడో జస్ట్ ఎప్పుడైనా తాగాలనుకున్నప్పుడు అట్లా పెట్టుకొని తాగడమే అనమాట. సో ఇంకా ఏదో ఒక టైం పాస్ అవ్వడానికి ఏదో ఒక పని చేస్తుంటే కొంచెం టైం పాస్ అవుద్ది కదా. సో సండే అనగా ఇంట్లోనే ఉండాలి, ఎంతసేపు టీవీ అవన్నీ చేస్తూ ఉంటాం. పనులన్నీ అయిపోయాయి, ఇంకా తిన్నాము. ఇంకా నైట్కి కూడా ఏంటంటే అవే ఉంటాయి కదా, సో కర్రీస్ అవేం చేయనక్కర్లేదు కాబట్టి ఇంకా సర్లే ఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా కాఫీ తాగుతున్నాము. కాఫీ పెట్టుకొని ఇంకా కాఫీ తాగేసిన తర్వాత మళ్ళీ ఇంకా ఏదో ఒక ప్రోగ్రామ్స్ అలా చూద్దాంలే అని చెప్పి ఇంకా కాఫీ కూడా రెడీ చేసేసాను అనమాట ఇక్కడ. సో ఇంక కాఫీ తాగుతా అంటే ఏం చూద్దామా అనుకుంటా అంటే మనకు Bigg Boss start అయిందంటే ఇంకా డిన్నర్ టైం కూడా వచ్చిందనమాట. ఇంకా అది చూసే లోపలే చాలా టైం అయింది కదా. సో ఇంకా డిన్నర్కి ఏంటంటే ఇంకా పిండి ఎలాగో ఉంది, దోశ పోసేసుకుందాంలే అని చెప్పి ఇంకా డిన్నర్కి దోశ పోస్తూ ఉన్నాను. అయినా కూడా ఏంటంటే ఒక పక్క పోస్తానే అది చూస్తూ ఉన్నాను అనమాట Bigg Boss. సో ఇంకా దోశ కూడా పోసేసుకొని ఇవాళ డిన్నర్ దోశ చికెన్ అనమాట. యమ్మీగా ఉంటుంది కదా ఈ కాంబినేషను. అది ఇవాల్టి వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.